ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. అపోస్తుల కార్యాలు 28వ అధ్యాయం మనం ధ్యానించినప్పుడు పౌలు భక్తుడు సముద్ర మార్గం గుండా ప్రయాణించి ఒక ద్వీపానికి, తెలియని ద్వీపానికి వెళ్ళినప్పుడు ఆ ద్వీపవాసులు అతన్ని చేర్చుకొని, మరి అక్కడ పౌలు వెళ్ళిన సమయంలో వర్షము మరి చలి ఉన్నప్పుడు ద్వీపవాసులు చలి మరి మంటను వేసినప్పుడు పౌలు ఒక మోపెడు కట్టెలను తీసి ఆ మంటలో వేద్దామన్న సమయంలో ఆ కాకకు ఆ వేడికి ఒక సర్పము పౌలు చేతిని పట్టుకోవడం జరిగినప్పుడు అక్కడ ఉన్న ప్రజలు అంటారు, నిజంగా ప్రజలు పౌలుని అనుకుంటారు, ఇతడు నిజంగానే నరహంతకుడు, ఎందుకంటే సముద్ర ప్రయాణం నుంచి ఇతను తప్పించుకున్నా కానీ న్యాయము నుంచి ఇతను తప్పించుకోలేక మరి మరణించే అవకాశం ఉందని అక్కడ ప్రజలు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. మరి వెంటనే పౌలు చేసిన తెలివైన పని మరి ఆ విష సర్పాన్ని జాడించి మంటలోకి విసిరివేయడం జరిగింది. తర్వాతకి వాళ్ళు అనుకుంటారు, కొంతసేపు ఇతను బ్రతుకుతాడు, తర్వాతకి మరి విష సర్పముకి మరి విషము శరీరంలోకి వెళ్ళినప్పుడు ఇతడు మరణించగలుగుతుందని వారు కనిపెట్టుతూ ఉన్న సమయంలో చాలా సమయం గడిచిన అతనికి ఏ హాని పౌలుకి జరగకపోవడం చూసే వాళ్ళు అదే నోటితో ఇతను మనిషి కాదు దూత అని మరి వారి యొక్క అభిప్రాయాన్ని మార్చుకోవడం జరిగింది. అంతేకాదు, అక్కడ ఒక ఆ దీపంలో ఉన్న ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఆ కుటుంబంలో తన యొక్క తండ్రికి ప్రార్థించినప్పుడు స్వస్థత కలిగినప్పుడు అనేకులు స్వస్థత పొందుకొని మరి ఆ వ్యక్తులను మరి పౌలును చాలా మర్యాదపూర్వకంగా మరి మళ్ళీ ప్రయాణం అనేది, తిరుగు ప్రయాణం అనేది మరి పంపించడం జరుగుతుంది. దేవుడి బిడ్డలమైన మనము మన జీవిత యాత్రలో దేవుడు మనకిచ్చిన దర్శనం వైపు చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు పరిస్థితులను మరి అన్ని విషయంలో దేవుడు మరి అన్ని విషయంలో చక్కదిద్దడానికి మరి దేవుడు ప్రధాన పాత్ర పోషిస్తాడు తప్పకుండా. కాబట్టి మనము దేవుని యందు ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగడం మనకి ఎంతో మేలు. ఆమేన్.